ఈ మధ్య చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలా మంది వెయిట్ గెయిన్ అవుతున్నారు. వాటికి గల కారణాలు ఏంటి?
జనరల్ గా ఒబేసిటీకి అనేక కారణాలు ఉన్నాయి. Main reason is life style. దాంట్లో ప్రాపర్ ఫుడ్ ఇంటేక్ లేకపోయినా, లేకపోతే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండడం, అంటే ఫిజికల్ యాక్టివిటీ సఫిషియెంట్ గా లేనప్పుడు ఒబేసిటీ అనేది వస్తుంది. అట్లా కాకుండా పాథలాజికల్ రీజన్స్ కూడా ఉండొచ్చు. ఎండోక్రైనల్ డిసీజెస్ ఏమన్నా ఉన్నప్పుడు, షుగర్ ఉన్నప్పుడు కానీ, పిట్యూటరీ డిజార్డర్స్ ఉన్నప్పుడు, థైరాయిడ్ ఫంక్షన్ ప్రాబ్లం ఉన్నప్పుడు, లేకపోతే పీసీఓడి, ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్స్. అట్లా ఎండోక్రైనల్ డిజార్డర్స్ ఉన్నప్పుడు కూడా ఒబేసిటీ ఉంటుంది. లేదంటే కొన్ని జెనెటిక్ సిండ్రోమ్స్, చిన్నప్పటి నుంచే కొంతమంది ఒబీస్ ఉంటారు, సిండ్రోమిక్ గా కూడా ఒబేసిటీ ఉండొచ్చు. ఒబేసిటీ ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటి అని అంటే అధిక బరువు అన్ని ఆర్గన్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది. మేజర్ గా మనకి మస్క్యులోస్కెలెటల్ డిజార్డర్స్, కీళ్ళ నొప్పులు రావడం, ఆస్టియోపోరోసిస్, బోన్స్ వీక్ అయిపోవడం, మసిల్స్ ఎక్కువ స్ట్రెంగ్త్ అవసరం పడుతుంది to walk or to do any activity, కాబట్టి అవి వీక్ అయిపోవడం లాంటివి ఉండొచ్చు. గుండె చుట్టూ కొవ్వు పేరుకొని పోయి గుండె అదే హార్ట్ అటాక్ రావడం కానీ, గుండె సమస్యలు రావడం కానీ అట్లాంటివి జరగచ్చు. లేదంటే లివర్ లో ఫ్యాటీ లివర్ అంటారు, లివర్ లో కొవ్వు పేరుకుపోయి లివర్ సరిగ్గా పనిచేయకపోవడం కానీ, జనరల్ గా కాగ్నిషన్ ఇంకా మెమరీ కూడా ఇంపేర్ అయ్యే అవకాశం ఉంది వీళ్ళకి. Respiratory disorders, obstructive sleep apnoea, O S A అని కూడా అంటారు, దమ్ము తీసుకోవడానికి, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది, ఇవన్నీ రావచ్చు.